యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము చూస్తే ఎంతో ఆసక్తికరమైన, ప్రోత్సాహకరమైన ఒక మంచి మాట ప్రభు నాకు అనుగ్రహించారు. జనములను చూస్తే వారి మీద కటిక చీకటి కనబడుతుందంట. ప్రజలను చూస్తుంటే చీకటి వారిని కమ్ముకుంటోంది, అలుముకుంటుంది, వారి జీవితాలని ఏలుబడి చేస్తుంది. Literally they were under darkness. అదే సమయంలో చూడు, నీ మీద దేవుని మహిమ కనబడుచున్నది అన్నాడు. ఈ విషయాన్ని సూటిగా సూటిగా ఆత్మలో చూడగలిగిన స్థాయి నీకుంటే, వెలిగించబడ్డ మనోనేత్రాలు నీకుంటే ఈ విషయాన్ని స్పష్టంగా గ్రహించాలి, తెలుసుకోవాలి. ఈ ప్రశ్నను అడగ నువ్వు, నీ మీద ఏం కనబడుతోంది? కొంతమందిని చూస్తేనే వారి ముఖాన్ని ఆ భయంకరమైనటువంటి చావుకలు కనపడతాయి, ఇక చీకటి శక్తుల రాజ్యం కనపడుతుంది, ఆ సాతాను ఏలుబడి కనబడుతూ ఉంటుంది, వారి మీద శని దరిద్రం కనబడుతుందని అన్యులు మాట్లాడుతూ చాలాసార్లు విన్నాను. నేను దేవుని బిడ్డని, మారు మనసు పొందాను, బాప్తిస్మాన్ని పొందాను, ఆత్మను పొందాను, క్రీస్తు శరీరం యొక్క అవయవాన్ని ఇప్పుడు నేను అనే సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నాం కదా. చూడము, దేవుని మహిమ నీ మీద కనబడుచున్నది అన్నాడు కదా. వెలుపటి దృష్టికి, లోకం దృష్టికి, మనుషుల దృష్టికి వదిలే, మనకు అవసరమే లేదు. దేవుడు నీ వైపు చూసినప్పుడు దేవుడు నీ మీద దేవునికి ఏం కనపడుతుంది? తన కృప కనబడుతుందా? తన పరిశుద్ధ రక్తం కనబడుతుందా? తన కుమారుని నామం కనబడుతుందా? తను పంపిన దేవుని మహిమ అభిషేకమని ఆత్మ వెలుగు కనబడుతుందా? నీ మీద ఏం కనబడుతుంది? ప్రభు నిన్ను చూస్తున్నాడు కదా. సింపుల్ లాజిక్ చెప్తాను మీకు నేను. ఈ రోజున అబ్బా తండ్రి అని మనం ప్రార్థన చేయగానే దేవుని వద్ద నుండి జవాబు, స్పందన మనం చూస్తున్నాం, పొందుకుంటున్నాం. దీన్ని బట్టి ఎలా సాధ్యమవుతుంది? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక మంచి పాట, ఏ ముఖము తోడబోతున్న యేసునాథ అని. ఏ ముఖం పెట్టుకొని వస్తాం దేవుని దగ్గరికి? ఆయన ఆజ్ఞకు అవిధేయులమై, ఆయన స్వభావాన్ని కోల్పోయి, స్వరూపాన్ని కోల్పోయి, స్వచిత్తాన్ని అమలు చేసుకునే బలహీనతలో పడిపోయి, ఎవరిష్టానికి వాళ్ళు బ్రతికే పరిస్థితి దాపురించిన తర్వాత ఆయన మహిమను కోల్పోయి, ఆత్మలో చచ్చిపోయి, తోటలోంచి వెళ్ళగొట్టబడి, సహవాసాన్ని కోల్పోయి ఏ ముఖం పెట్టుకెళ్తాం ఆయన దగ్గరికి? మన స్వనీతిని బట్టా, మన జ్ఞానాన్ని బట్టా, తెలివిని బట్టా? యెషయా భక్తులు అంటున్న స్వనీతి దేవుని ఎదుట మురికి గుడ్డల వలె ఉంది అన్నాడు.
లోకములో జనుల ఎదుట నీతిమంతుడిగా పిలువబడేవాడు ఎవడో దేవుని ఎదుట శుద్ధుడిగా నిలబడటానికి సరిపోదు. దేవదూతలే తాము పరిశుద్ధతలో ఉండి మహిమలోకములో ఉండి దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆ ప్రచండమైన లెక్కింప శక్యము కాని మహామహిమను గురించి వాళ్ళు చూస్తున్నప్పుడల్లా సాష్టాంగ పడిపోయి బోర్ల పడిపోయి దండం పెట్టి నువ్వు పరిశుద్ధుడు, నువ్వు మహోన్నతుడు కేకలు వేస్తున్నారు. కానీ మన వైపు చూడగానే మనం తన పిల్లలమని మన ప్రార్థనలు ఆలకిస్తూ, మన అర్పణలు అంగీకరిస్తూ, మన స్తోత్రాలపై ఆసీనులు అవుతూ ఇవన్నీ చేస్తున్నారు. దేన్ని బట్టి? మనము యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ కింద ఉండడాన్ని బట్టే ఆ కృప మనకు వస్తుంది. యేసయ్య రక్తమే మన మీద లేకపోతే ఇంకే ముఖం పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్తాం? మనల్ని చూస్తున్న ప్రతిసారి మనం యేసుక్రీస్తు నామంలో వెళుతున్నాం గనక, యేసు రక్తాన్ని చేతపట్టుకుని వెళ్తున్నాం గనక, తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమ, దుఃఖం, రక్తం, గాయమంతా ఆయన కనబడి, అయ్యో ఏళ్ళ కోసం కదా నా కుమారుడు ఎంత నలిగిపోయాడు, గాయపరచబడ్డాడని యేసు రక్తాన్ని చేత పట్టుకొచ్చిన ప్రతిసారి, యేసు నామంలో వచ్చిన ప్రతిసారి తన జనితైక కుమారుడి యొక్క భయంకరమైన శిలువ మరణం ఆయన కళ్ళ ముందు కదలాడి ఆ దృశ్యాన్నే మనపై మనలో చూసి మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటం కానీ కార్యాలు చేయటం కానీ జరుగుతుంది. అంటే యేసుక్రీస్తులోకి వచ్చిన ప్రతి వ్యక్తి మారు మనసు పొందితే, పాప క్షమాపణ పొందితే, క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తే తండ్రి వారి వైపు చూసిన ప్రతిసారి తన కుమారుని రక్తం, తన కుమారుని నామం వారి మీద ఉంటుంది కనుక ఆ శ్రమను జ్ఞాపకం చేసుకుని మన కార్యాలు చేస్తూ ఉంటారు. మన ఒరిజినాలిటీయే, మన ముఖమే, మన స్థితే ఎప్పటికప్పుడు ఆయన ముందు ప్రత్యక్షమైతే అసహించుకోవాలి, కోప్పడాలి. ఆ రక్తపు చాటున మన లోపం, మన బలహీనత దాచబడి కృప పొందడానికి కారణమవుతుంది. ఆ రక్తం ఆ నామం మనల్ని కాపాడు, షీల్డ్ అవుతుంది, మనం కాపాడుతుంది. లేకపోతే మన వ్యక్తిగతాన్ని బట్టే ఆది కాండంలో ఏం చెప్పాడు దేవుడు? నరులు తమ హృదయములో తప్పిపోతున్నారని. చాలామంది క్రియల్లో తప్పిపోకపోవచ్చు, తప్పిపోయినా ఎవరికి దొరకకపోవచ్చు, కానీ హృదయములు మొత్తం తప్పిపోతున్నారుగా. తలంపులు కేవలం నాకు విరుద్ధమేనని చెప్పాడుగా. తమ తమ మార్గములు చెడగొట్టుకున్నారు, చెరిపేసుకున్నారని చెప్పాడుగా. సర్వోన్నతమైన భక్తుడిగా, సర్వోత్తమ పరిశుద్ధుడిగా జనులకు కనబడుచున్న వాడు కూడా హృదయంలో తప్పిపోతున్న దాఖలాలు ఉన్నాయని ప్రభు మాట్లాడాడు. దావీదు విషయంలో కీర్తన యాభై ఒకటిలో దావీదు పశ్చాత్తాపం ఎలాగుందంటే, బాల్యము నుండి నేను దోషినే ప్రభువా, నా అతిక్రమములు నా తల వెంట్రుకలకు మించి ఉన్నాయి అన్నాడు. కానీ దేవుడు దావీదు గురించి ఏమన్నాడు? ఈ ఒక్క విషయం తప్ప అతడు ఎప్పుడూ పాపం చేయలేదు అన్నాడు. మరి దేవుడు చెప్పింది కరెక్టా, దావీదు చెప్పింది కరెక్టా? అంటే దావీదు అబద్ధం చెప్పాడా? మరి ఎట్లా చెప్పాలి దాన్ని? ఎప్పటికప్పుడు అనుదినము తనకు నూతనంగా బిడ్డ మీద కలుగుతున్న వాత్సల్యాన్ని బట్టి పాపాలను క్షమిస్తూ వస్తున్నాడు కనుక, ప్రార్థించిన ప్రతిసారి, ఆరాధించిన ప్రతిసారి వాటిని తుడిచేస్తూ వస్తున్నాడు కనుక, క్షమించిన పాపాల రికార్డు ఆయన మెయింటైన్ చేయడు కనుక, యెషయా ఇరవై ఐదు ప్రకారం నేను నేనే నా చిత్తానుసారముగా నీ పాపములు క్షమించను, ఇకను వాటిని జ్ఞాపకము చేసుకొనను అన్నాడు. మనం మనం మన దగ్గర తప్పు చేస్తే వారు సారీ అంటే సర్లేపో అంటాం, కానీ దాన్ని గుర్తుపెట్టుకుంటాం మనం.
రేపొద్దున ఎప్పుడు చేస్తే ఆ రోజు నువ్వు కాళ్ళ మీద పడ్డావు గుర్తుందా అని అనగలం మనం. కానీ దేవుడు అట్ట ఒకసారి క్షమిస్తే దాన్ని మర్చిపోతాడంట. ఇప్పుడు నేను పచ్చి వ్యభిచారం చేసి యేసయ్య కాళ్ళ మీద పడి నీచుని, భ్రష్టుని, పాపిని ప్రభు క్షమించమని నిజంగా పశ్చాత్తపడి కన్నీరు గార్చి మొదలు పెడితే సర్లేని క్షమిస్తాడట. క్షమించిన తర్వాత రేపొద్దున చెయ్య, నిన్న మరి నేను వ్యభిచారం చేసి నీ కాళ్ళ మీద పడితే క్షమించకుండా ఏమో నాకు తెలియదు. He doesn't keep the records of our sins and transgressions. That's the beauty of God's love. దేవుని ప్రేమలోని అద్భుతమైన సౌందర్యం అది. ఆ మంచితనం, ఆ కృపను బట్టి మనం బతుకుతున్నాం భూమి మీద, మన స్వనీతిని బట్టి కాదు కదా. నా పాయింట్ ఏంటంటే ఈ మెసేజ్ కోసం, నీ ముఖం చూసినప్పుడల్లా తన కుమారుని రక్తం నీ మీద ఉండి, తన కుమారుని నామం నీ మీద ఉండి కృప పొందడానికి కారణమవుతుంది అనేది బేసిక్ ట్రూత్. అక్కడ ఆగుదామా? ఈసారి నేను చూసినప్పుడు తన మహిమ నీ మీద కనపడాలిగా. ఇంకెప్పటికీ ఆ ఫౌండేషన్ కోర్సులు ఉండిపోతే ఎలాగా? ఇంకెక్కడ ఒక వ్యక్తి ప్రభువులోకి వచ్చిన తొలి క్షణం నుండి ఆ మీద ఆ వ్యక్తి మీద కనపడేదే తన రక్తం. అదొక ఫీలింగ్ అయినా వాక్యాధారం ఉందా? హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై నాలుగులో ఏమన్నాడు? హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తము క్రిందికి మనం వచ్చామన్నాడు. అంటే మన నెత్తి మీద ఏముంటుందంట? యేసుక్రీస్తు రక్తం. హేబేలు రక్తం ఏం చేసింది? భూమి లోపల నుంచి మొర్రపెట్టింది, ఒకరికి శిక్ష పడేలా చేసింది. కానీ యేసు రక్తం ఏం చేస్తుంది తెలుసా? మన తల మీద ఉండి కేవలం కాపాడటమే కాదట, రోజు మొరపెడుతుందంట. నేను ఒక సేవకుడిగా మీ పక్షంగా ప్రార్థన చేస్తేనే మీకు ఆశీర్వాదం అయితే, మీ తల మీద యేసు రక్తం ఉండి యేసు రక్తం మొరపెడితే అంత ఆశీర్వాదం అండి అది. అది నువ్వు కోరుకోకుండా, అలాంటి ఒక ఫెసిలిటీ ఉందని నీకు తెలియకుండానే నువ్వు ఆయన ఆశ్రయించిన ప్రతిసారి, యేసు క్రీస్తు రక్తం కిందకు వచ్చిన ప్రతిసారి యేసు రక్తం నీ నీ పక్షంగా మొరపెడతా ఉంటుందంట. ఆమేన్. కనుక మనం యేసు రక్త ప్రోక్షణ కింద ఉన్నాం, యేసు రక్తాన్ని మనం ప్రోక్షించుకొని సేఫ్గా ఉంటాం అనేది ఒక అందమైన భావన కాదు. It's a biblical truth, scriptural truth, వాక్యానుసారమైన Satyam. So తండ్రి మనల్ని చూచినప్పుడు తన కుమారుని నామం, ఆమేన్. ఎందుకని క్రీస్తులోనికి బాప్తిసం పొందిన వారు క్రీస్తును ధరించుకున్నారని చెప్పాడు కనుక, నా నామమున మీరున్నారని చెప్పాడు కనుక, నా రక్తం మీపై ఉందని చెప్పాడు కనుక, మారు మనసు పొందితే, పాపక్షమాపణ పొందితే, బాప్తిస్మాన్ని పొందితే, ప్రభువులోకి వస్తే మన మీద కామన్గా కనపడేది యేసు రక్తం, యేసు నామం. That's common factor, అందరికి వచ్చిన కృప. ఇప్పుడు అక్కడి నుంచి ఈసారి మన వైపు ప్రభు చూస్తే మన మీద ఏం కనపడాలి? ఆమేన్. ఒకప్పుడు మన మీద చీకటి ఉండేది, మన మీద పాపం ఉండేది, మన మీద వ్యక్తిగత స్వనీతి ఉండేది. ఇవన్నీ కూడా మనం పశ్చాత్తాపడ్డాక, పాపక్షమాపణ పొందాక యేసు క్రీస్తు రక్తం కడిగి వేసింది, ఆయన కృప మనల్ని ఆవరించింది. ఇప్పుడు దేవుని నామము, దేవుని రక్తం మన మీద కామన్గా అందరి మీద ఉంది. అక్కడి నుంచి మనం ఎదగాల్సిన స్థాయి ఒక వాగ్దానంగా ఈ సంవత్సరం మనం పొందుకోవాల్సిన కృప. దేవుడు మన వైపు చూచినప్పుడు మన గతకాల పాపాలు కాదు, పునరావృతం అవుతున్న బలహీనతలు కాదు, పదే పదే చేస్తున్నటువంటి కక్కిన దానికి తిరిగే కుక్క లాంటి స్వభావం, కడగబడి బురదలో తొలే పంది లాంటి బతుకు కాదు. మన వైపు చూస్తూనే దేవుని వెలుగు, దేవుని మహిమ మన మీద కనబడాలి.
దేవుడు మనల్ని చూసినప్పుడు మన మీద ఏం కనపడాలి అన్నది ఈరోజు మనం ఆలోచించాల్సిన మాట. ఆ వాక్యం నాకు ఎంతో రోషం కలిగించిన మాట. నీ మీద నా వెలుగు కనబడుతుందని ఆయన అన్నాడు. ఎవడో ఎదుటి మనిషి, సార్ మీ మీద ఏదో మహిమ ఉన్నట్టుంది సార్, చాలా గ్లో ఉంది సార్ అని అడెవడో చెప్పిన, మనలాంటి మానవుడు చెప్పిన స్టేట్మెంట్ కాదండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని చెబుతున్న దేవుడు నీ మీద నా మహిమ కనబడుచున్నది అన్నాడు. గుండె మీద చేపెట్టుకుని చెప్తావు నువ్వు, నన్ను ప్రభు ఎప్పుడు చూసినా నా మీద ఆయన మహిమే కనపడద్దని. అది బతుకు.